హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో మనము ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు గల ముఖ్యమైన పండుగలు, ముఖ్యమైన రోజులు, ఏ రోజుల్లో శుభముహూర్తాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే మూడు నెలల వరకు మనకి గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి కారణంగా మనకి ఎలాంటి శుభకార్యాలు మనకి జరగలేదు. ఇప్పుడు ఆగస్ట్ నెలలో మనకి వివాహాలు కానీ, పెళ్లి చూపులకు కానీ, గృహము ఆరంభించటానికి కానీ ఇలాగా శుభముహూర్తాలు అయితే ఉన్నాయి. మరి ఈ ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు శ్రీ క్రోధినామ సంవత్సరము ఆషాఢ బహుళ ద్వాదశి మొదలై శ్రావణ బహుళ త్రయోదశి వరకు ఉంటుంది. ఇందులో అంటే శ్రావణ మాసము మరియు ఆషాఢ మాసము నాలుగో తారీఖు వరకు అయితే కలిసి ఉంటుంది. ఐదో తారీఖు ఆగస్ట్ ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభమై సెప్టెంబర్ రెండో తారీఖు వరకు ఉంటుంది. మరి ఒకటో తారీఖు తిథి ద్వాదశి, నక్షత్రము మృగశిర. ఈరోజు గురువారము. ఈరోజు ప్రదోష వ్రతము జరుపుకుంటారు. ఆగస్టు రెండో తారీఖు శుక్రవారము, తిథి బహుళ త్రయోదశి, నక్షత్రము ఆర్ధ. ఈరోజు ప్రత్యేకత మాస శివరాత్రిని జరుపుకుంటారు. ఆగస్టు మూడో తారీఖు శనివారము, తిథి బహుళ చతుర్దశి, నక్షత్రము పునర్వసు. ఈరోజు ప్రత్యేకత అశ్లేష కార్తె లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ప్రారంభమవుతుంది. ఈరోజు ప్రత్యేక పండగలు కానీ ముహూర్తాలు అయితే లేవు. నాలుగో తారీఖు ఆదివారము, నక్షత్రము పుష్యమి, తిథి అమావాస్య. ఈరోజు చౌడేశ్వరి జయంతి మరియు ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవం అని కూడా అంటారు. ఈ రోజుతో ఆషాఢ మాసం ముగుస్తుంది. ఇక మనకి ఐదో తారీఖు సోమవారము, తిథి శ్రావణ శుక్ల పాడ్యమి, నక్షత్రము ఆశ్లేష. ఈరోజు ప్రత్యేకత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది, చంద్ర దర్శనము. అదే కాకుండా వర్ష ఋతువు కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు గృహప్రవేశానికి కానీ, వాస్తు పూజకి, వ్యాపారానికి ప్రారంభించడానికి అనుకూలంగాను మరియు వివాహాది శుభకార్యాలు జరుపుకోవటానికి అనువుగా ఉంటుంది.
ఆరో తారీఖు మంగళవారము. ఈరోజు తిథి శుక్ల విధియ, నక్షత్రము మక. ఈరోజు ప్రత్యేకత శ్రావణ మంగళ గౌరీ వ్రతం జరుపుకుంటారు. సాధారణ పనులు చేసుకోవటానికి అనుకూలమైన రోజు ఈరోజు. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఏడో తారీఖు బుధవారము. తిథి శుక్ల తదియ, నక్షత్రము పుబ్బ. ఈరోజు ప్రత్యేకతలు కొత్త పెళ్లి కూతురు అత్తవారింటికి వచ్చుటకు మంచి రోజు. చిన్నపిల్లలకు ఉయ్యాల వేయటము, వాహనాలు ప్రారంభము, వివాహాలకు, గృహప్రవేశాలకు, గృహ ఆరంభాలకు, పెళ్లి చూపులకు, నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవటానికి ఇలాంటివన్నీ అనుకూలంగా ఉన్న రోజు. ఆగస్టు ఎనిమిదో తారీఖు గురువారము. ఈరోజు తిథి శుక్ల చవితి, నక్షత్రము ఉత్తర. వ్యాపార ప్రారంభానికి, భూ రిజిస్ట్రేషన్కు, వ్యవసాయ పనులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకత నాగ చతుర్థి, వాల్మీకి పూజ కూడా ఈరోజు జరుపుకుంటారు. ఆగస్టు తొమ్మిదో తారీఖు శుక్రవారము. తిథి శుక్ల పంచమి, నక్షత్రము హస్త. ఈరోజు మొదటి శుక్రవారము ప్రారంభము మరియు గరుడ పంచమి, నాగపంచమిని కూడా జరుపుకుంటారు. ఈరోజు ఈరోజు అన్ని పనులకు అనుకూలంగా ఉంది. అంటే దేవత ప్రతిష్టలు చేయటానికి, పెళ్లి చూపులకు, వివాహ నిశ్చయతాంబూలాలకు, వ్యాపార వాహన పనులకు, గృహ ప్రవేశాలకు, వాస్తు పూజకు ఇలా మంచి రోజు. పదో తారీఖు శనివారము. ఈరోజు తిథి శుక్ల షష్ఠి, నక్షత్రము చిత్త. ఈరోజు అన్ని మంచి పనులు చేసుకోవటానికి అనుకూలంగా ఉన్న రోజు. ఈరోజు వెంకటేశ్వర వ్రతము, సూర్యషష్ఠి, కల్కి జయంతి ఈరోజు జరుపుకుంటారు. ఈరోజు వివాహానికి, గృహప్రవేశానికి, పెళ్లి చూపులకి, శ్రీమంతానికి, వ్యాపార ఆరంభానికి ఇలా అన్ని పనులకు అనుకూలంగా ఉన్న రోజు. ఆగస్టు పదకొండవ తారీఖు ఆదివారము. తిథి శుక్ల సప్తమి, నక్షత్రము స్వాతి. ఈరోజు ప్రత్యేకతలు తులసీదాస్ జయంతి, భాను సప్తమి. ఈరోజు కూడా చాలా మంచి రోజు. ఈరోజు వచ్చి వివాహము, గృహప్రవేశము, దేవతా ప్రతిష్టలు చేయటము, శ్రీమంతము, వ్యాపార ఆరంభానికి, వాస్తు పూజలకు, నామకరణం చేయటానికి, బోరింగులు పనులకు ఇలా ఈరోజు కూడా చాలా అనుకూలంగా ఉన్న రోజు. ఇరవై నాలుగు ఆగస్టు పన్నెండు సోమవారం. ఈరోజు తిథి అష్టమి, నక్షత్రము విశాఖ. ఈరోజు నరసింహ వ్రతాన్ని జరుపుకుంటారు.
పదమూడో తారీఖు తిథి శుక్ల నవమి, నక్షత్రము విశాఖ. ఈరోజు రెండవ మంగళవారము, గౌరీ పూజ వ్రతము, తరిగొండ వెంగమాంబ వర్ధంతి. పన్నెండు పదమూడు తేదీల్లో శుభముహూర్తాలు అయితే లేవు.
రెండు వేల ఇరవై నాలుగు బుధవారము పద్నాలుగవ తారీఖు తిథి దశమి, అనురాధ నక్షత్రము. ఈరోజు ప్రత్యేకతలు అయితే తిరుమలలో శ్రీవారి ప పవిత్రోత్సవము ప్రారంభము. మరి ఈరోజు ఉపనయనము, వ్యాపారం ప్రారంభాలకి, అన్నప్రసన్న గృహప్రవేశానికి
మంచి రోజు.
ఆగస్టు పదిహేనవ తారీఖు గురువారం శుక్ల దశమి, నక్షత్రము జ్యేష్ఠ. ఈరోజు ప్రత్యేకత భారత స్వాతంత్ర దినోత్సవము. మరియు ఈరోజు వివాహము, పెళ్లి చూపులు, తాంబూలాలు ఇచ్చుకోవటము, గర్భధారణ, వ్యాపార వాహనాలకి, బోరింగు, వాస్తు పూజలకు మరియు గృహప్రవేశానికి, గృహ ఆరంభానికి, చిన్నపిల్లలకు చెవులు కుట్టించడానికి, ఇలా అన్ని పనులకు అనుకూలంగా ఉన్న రోజు పదహారో తారీఖు శుక్రవారము. ఈరోజు వారము శుక్రవారము, తిథి శుక్ల ఏకాదశి ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. తదుపరి ద్వాదశి, నక్షత్రము మూల నక్షత్రము. ఈరోజు ప్రత్యేకత రెండవ శ్రావణ శుక్రవారము, వరలక్ష్మి వ్రతము, మరి వైష్ణవ ఏకాదశి, దామోదర ద్వాదశి, శ్రావణపుత్ర ఏకాదశిని జరుపుకుంటారు. అంతేకాకుండా వివాహము, పెళ్లి చూపులకు మరియు దేవతా ప్రతిష్టలకు, వ్యవసాయ పనులకు, బోరింగ్ వేసుకోవటానికి, ఉపనయానికి, గృహ ఆరంభానికి ఇలా మంచి పనులైతే ఈరోజు ప్రారంభిస్తారు.
తారీఖు శనివారము, త్రయోదశి పూర్వాషాఢ. ఈరోజు త్రయోదశి ప్రదోష వ్రతము, సింహ సంక్రమణము ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, మఘకార్తె ప్రారంభము మరియు శ్రీవారి పవిత్రోత్సవము ముగింపు రోజు.
ఆదివారము, తిథి శుక్ల చతుర్థి, నక్షత్రము ఉత్తరాషాఢ. ఈరోజు ప్రత్యేకత గణపతి నవరాత్రి పందిరిరాట. ఈ ఈరోజు వివాహమానికి, పెళ్లి చూపులకి, గృహ ఆరంభానికి, శ్రీమంతానికి, దేవతా ప్రతిష్టకు, వ్యాపార పనులకు అనుకూలంగా ఉంటుంది. పంతొమ్మిదో తారీఖు సోమవారము, తిథి పౌర్ణిమ, శ్రవణ నక్షత్రము. ఈరోజు ప్రత్యేకతలు శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అంటారు, జంజాల పౌర్ణమి అంటారు, హయగ్రీవ జయంతి ఈరోజు, మరియు ప్రపంచ ఫోటోగ్రాఫిక్ దినోత్సవం కూడా ఈరోజు జరుపుకుంటారు.
పంతొమ్మిదవ తారీఖు కూడా మనము వివాహం కానీ, పెళ్లి చూపులు కానీ, శ్రీమంతము, నామకరణము, దేవతా ప్రతిష్టలు కానీ, వ్యాపార పనులకు కానీ ఇలాంటి పనులు చేసుకోవటానికి అనుకూలంగా ఉంది. అంటే పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు అన్ని పనులని చేసుకోవటానికి శుభదినాలుగా ఉన్నాయి. ఇరవై ఒకటో తారీఖు బుధవారము. ఈరోజు తిథి బహుళ విధియ, నక్షత్రము శతభిష ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు, తర్వాత పూర్వభద్ర వస్తుంది. ఈరోజు ప్రత్యేకత శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన. ఈరోజు ప్రయాణ ప్రయాణాలు చేయుటకు అనుకూలము మరియు వ్యాపార విక్రయాలకు కూడా అనువైన రోజు. తారీఖు గురువారము. ఈరోజు తిథి బహుళ తదియ, నక్షత్రము ఉత్తరాభాద్ర. ఈరోజు ప్రత్యేకత సంకటహరణ చతుర్దశి. ఈరోజు కూడా వివాహము కానీ, పెళ్లి చూపులకు, అన్నప్రసన, నామకరణము, వాస్తు పూజ, బోరింగ్లు వేయించుట మరియు హోమాలకి, ఉపనయనాలకు మంచి రోజు. ఇరవై నాలుగో తారీఖు శనివారము. ఈరోజు తిథి బహుళ పంచమి, నక్షత్రము అశ్విని నక్షత్రము. ఈరోజు ప్రత్యేకత బలరామ జయంతిని జరుపుకుంటారు. మరియు పెళ్లి చూపులకు, గృహప్రవేశానికి, దేవత ప్రతిష్టకు, తాంబూలాలు తీసుకోవడానికి, వ్యాపార ప్రారంభానికి, వాస్తు పూజకు అనుకూలమైన రోజు. ఇరవై ఆరో తారీఖు సోమవారము. ఈరోజు తిథి బహుళ సప్తమి, నక్షత్రము కృతిక. ప్రత్యేకతలు ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు మహిళా సమానత్వ దినోత్సవం కూడా జరుపుకుంటారు. ఈ ఇరవై ఏడో తారీఖు మంగళవారము. తిథి అష్టమి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి నవమి వస్తుంది. నక్షత్రము రోహిణి నక్షత్రము. ఈరోజు ప్రత్యేకత గోకులాష్టమి.
మరియు నాలుగవ శ్రావణ మంగళవారము మంగళగౌరి వ్రతము, కన్నార్ జయంతి కూడా ఈరోజు జరుపుకుంటారు.
ఎనిమిదో తారీఖు బుధవారము. తిథి దశమి, నక్షత్రము మృ మృగశిర నక్షత్రము. చాలా మంచి రోజు అండి. వివాహాలకు కానీ, గృహప్రవేశానికి కానీ, గృహ ఆరంభానికి కానీ, దేవతా ప్రతిష్టలకు చేయటం కానీ, నిశ్చయతాంబూలాలు తీసుకోవటం కానీ, వాహన కొనుగోలుకి కానీ, వ్యాపార ప్రారంభానికి కానీ, ఉపనయనం జరిపించుకోవటానికి కానీ ఇలా చాలా మంచి రోజు ఈరోజు. తారీఖు శుక్రవారము. ఈరోజు తిథి బహుళ ద్వాదశి, పునర్వసు నక్షత్రము. ఈరోజు ప్రత్యేకత వైష్ణవ ఏకాదశి.
అన్నప్రసన్నము, గృహప్రవేశము, గృహ ఆరంభము, వ్యాపారము, ప్రయాణానికి, వాస్తు పూజకు అనుకూలంగా ఉంది. ముప్పై ఒకటో తారీఖు ఈరోజు శనివారము. తిథి బహుళ త్రయోదశి, నక్షత్రం పుష్యమి, ప్రత్యేకత శని త్రయోదశి. ఈరోజు ప్రదోష వ్రతము, మాస శివరాత్రి చేసుకుంటారు.
చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టులో వచ్చే ముఖ్యమైన పండుగలు కానీ రోజులు కానీ. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.